హాయ్ అండి అందరికీ. ఎయిత్న జరిగినటువంటి ఎగ్జామ్ పేపర్లో మరి ఎటువంటి బిట్స్ అనేవి వచ్చాయి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ గురించి బిట్ అనేది చాలా చాలా important. N C F two thousand five నుంచి బిట్ వచ్చే ఛాన్సెస్ అనేది ఒక్క షిఫ్ట్లో ఏదో ఒక షిఫ్ట్ మిస్ అయితే అవుతుంది, కానీ మోస్ట్ ఆఫ్ the వస్తుంటుంది అనమాట. దీని గురించి ఎక్కువగా మనకి ఎస్పాల్ ఎస్పాల్ కమిటీ వేశారు. అలాగే ఎన్సీఈఆర్టీ దీన్ని రూపొందించింది. అలాగే ముప్పై నాలుగు ప్లస్ ఒకటి ముప్పై ఐదు మంది సభ్యులుగా ఉంటారు. ఫోకస్ గ్రూపులుగా ఇరవై ఒక్క ఫోకస్ గ్రూపులుగా విడిపోయింది. అలాగే ఇందులో ఐదు అధ్యాయాలు ఉంటాయి, ముప్పై ఎనిమిది సెక్షన్స్ ఉంటాయి. ఇదంతా కూడా మీకు తెలియాలన్నమాట. అదంతా కూడా కూలంకుషంగా చదివారంటే బిట్టు పోయే ఛాన్సెస్ అనేది ఉండదు. అలాగే ఎన్ఈపి గురించి కూడా దాని యొక్క five plus three plus three plus four దాని యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంది, దాని యొక్క స్ట్రక్చరు, అలాగే దాని గురించి కూడా దానిలో ఎన్ని అధ్యాయాలు ఉంటాయి అవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. N E P N C F two thousand five రెండిట్లో ఏదో ఒక బిట్టు మాత్రం కన్ఫామ్గా వస్తుందన్నమాట. బిట్టు పోయే చ ఏరియాస్ మాత్రం వదలకూడదు. బిట్టు రాని ఏరియాస్ ఎన్ని చదివినా కానీ బిట్టు వచ్చే ఏరియాస్ వదలకూడదు. కాబట్టి ఓబీపీ గురించి అడగడం జరిగిందంట. గణిత మరి గణిత పేటిక గురించి పూర్తిగా దాంట్లో ఉండేటటువంటి ఐటమ్స్ అన్నీ కూడా మీరు నేర్చుకోండి. అలాగే క్వశ్చనైర్ పట్టీలు, నేపియర్ పట్టీలు, భిన్నాల చట్రము, జామితీ ఘనాకారాలు, ఘనాకార కడ్డీలు, ఇవన్నీ కూడా అన్నింటి గురించి కూడా ఒక్కసారి చూసుకొని వెళ్ళిపోండి. నెక్స్ట్ బుద్ధి లబ్ధి గురించి ఇచ్చారంట. మరి ప్రజ్ఞ గురించి కూడా ఒక బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ నేర్చేయండి. ఎవరి యొక్క ప్రజ్ఞ లబ్ధి ఎంత ఉంటుంది అది. నెక్స్ట్ భారతరత్న పొందిన వారు ఎవరు, భారతరత్న పొం పొందని వారు ఎవరని ఇచ్చారంట. ఆప్షన్స్లో కల్పనా చావ్లా రైట్ ఆన్సర్గా ఉందంట. మరి పొందని వారు ఎవరని ఇచ్చారు, క్రింద వల్ల సరికాంది ఏదన్నట్లు. మరి వ్యక్తిని చూడగానే పేరు గుర్తుకు రావడం అనేటటువంటిది మరి దేనికి సంబంధించింది. అలాగే విస్ శృతి విస్మృతి గురించి కూడా బాగా చదివేయండి. ఆ రెండు ఆ రెండు టాపిక్స్ కూడా ఇంపార్టెంటే. నెక్స్ట్ సర్వశిక్ష అభియాన్ గురించి బిట్ రావడం జరిగిందంట, సర్వశిక్ష అభియాన్ కూడా. Next Olympics two thousand twenty ఫోర్లో భారత్ యొక్క స్థానం ఎంత, మరి డెబ్బై ఒకటవ స్థానం, ఇరవై తొమ్మిది అంటే ఎన్ని పథకాలు సాధించింది అని ఇచ్చారంటున్నారు, ఇరవై తొమ్మిది పథకాలు అన్నమాట. మరి బ్యాడ్మింటన్కు చెందనటువంటి క్రీడాకారుడు ఎవడని సారీ క్రీడాకారుడు ఎవరు అని చెప్పేసి ఇచ్చారంట, బ్యాడ్మింటన్కి చెందని వారు ఎవరు అని. అలాగే అటార్నీ జనరల్ను నియమించే హక్కు ఎవరికి కలదు, అటార్నీ జనరల్ని ఎవరు నియమిస్తారు, రాష్ట్రపతి నియమిస్తారు. Next long walk to freedom అనే పుస్తక రచయిత నెల్సన్ మండేలా, ఈ పుస్తకం గురించి ఇచ్చారు. అలాగే రాజ్యాంగంలోని విశిష్టత గురించి రాజ్యాంగంలోని విశిష్టత గురించి ఇచ్చారు. మరి మొదటి పరమవీర చక్ర అందుకున్న వారు ఎవరు, మొదటి పరమవీర చక్ర అందుకున్న వారు ఎవరు అని ఇచ్చారు. తరైన్ యుద్ధం పృథ్వీరాజ్ చౌహాన్కి మహమ్మద్ గోరీకి కదా జరుగుతుంది, మరి అది తరైన్ యుద్ధం అనేటటువంటిది ఇచ్చారు. వాళ్ళిద్దరి మధ్య మరి రెండు యుద్ధాలు జరుగుతాయి. అందులో ఒక సంవత్సరం జరిగిందని తరైన్ యుద్ధం అంటారు అనుకుంటా, అది ఒకసారి చూడండి. నెక్స్ట్ మన దీంట్లో కూడా ఉంటుంది, కంటెంట్లో కూడా బుక్స్ రైటర్స్ గురించి మ్యాథ్స్ the following ఇచ్చారంట. ప్రధానమంత్రి కౌశల వికాస్ యోజన గురించి ఇచ్చారంట. మరి నూట ఒకటివ రాకెట్ లాంచింగ్ గురించి ఇచ్చారంట. నూట ఒకటివ రాకెట్ లాంచింగ్ గురించి. పీటర్స్బర్గ్ ఆఫ్ ఇండియా అని దేన్ని అంటారు? పీటర్స్బర్గ్ ఆఫ్ ఇండియా అని దేన్ని అంటారు? విధానసభలో ఒక మహిళ గురించి తను అదే తనపై వేసినటువంటి కమిటీ గురించి ఏదో ప్రశ్న ఇచ్చారంట. నెక్స్ట్ మాగ్నస్ కార్ల్సన్తో ఆన్లైన్లో చెస్ ఆడిన వారి సంఖ్య, ఆన్లైన్లో చెస్ ఆడిన వారి సంఖ్య ఎంత అని ఇచ్చారంట. లక్ష నలభై మూడు వేల మంది వరకు ఆన్లైన్లో చెస్ ఆడడం జరిగిందంట ఆయనతో ఒకేసారి. హరిప్రసాద్ సౌస చౌరాసియా ఎందులో ప్రసిద్ధి చెందినవారు అంటే హిందుస్థాన్ సంగీతంలో ప్రసిద్ధి చెందినవారు. మరి నెక్స్ట్ చూసుకున్నట్లయితే జిఎస్టీ అమల్లోనికి వచ్చిన తేదీ ఎప్పుడు అని అడిగారంట. జూలై ఒకటి రెండు వేల పదిహేడు. మరి నాటో యొక్క ఫుల్ ఫామ్ ఏంటని అడిగారంట. North Atlantic Treaty Organisation. అలాగే ఫస్ట్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఎవరు అని అడిగారు, లేదా సెకండ్ వా ప్రైమ్ మినిస్టర్ ఎవరు అని అడిగారు. రెండిట్లో ఏదో ఒక ప్రశ్న వచ్చిందంట. ఇక్రిసాట్ పూర్తి పేరు ఏమిటి? ఇది దీని యొక్క హైదరాబాద్లో ఉంటుంది దీని యొక్క సంస్థ అనేది. మరి International Crop Research Institute for the Semi Arid Tropics అనేటటువంటిది దీని యొక్క ఫుల్ ఫామ్. ఫుల్ ఫామ్ ఏంటి అని చెప్పేసి అడిగారంట. Next Hirakud project, Hirakud project ఎక్కడ కలదు అంటే బాక్రానంగల్లో కలదు. మరి ఇది హిరాఖండ్ ప్రాజెక్టు ఎక్కడ అని చెప్పేసి అడిగారంట. Next Hitler Mein Kampf example. Next ఖండాలు ఎడారులు, ఖండాలు ఎడారులకు సంబంధించి ఏ ఖండంలో ఏ ఎడారి కలదు అని మ్యాచ్ the following అనేది ఇవ్వడం జరిగిందంట. నెక్స్ట్ ఏఐ టెక్నాలజీ గురించి కూడా ప్రశ్న అనేది వచ్చిందంట. మరి భారతదేశంలో మొదటి సూపర్ కంప్యూటర్, భారతదేశంలో మొదటి సూపర్ కంప్యూటర్ ఏంటని చెప్పేసి అడిగారంట. పరం అనేటటువంటి పరం ఎయిటీ థౌజండ్. మరి ఇది నైన్టీన్ నైంటీ వన్లో దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే జలియన్ వాలా బాగ్ మరణకాండ అదే దుర్ఘటన ఎప్పుడు జరిగింది అని అడిగారంట. మరి మహిళల యొక్క అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో, మహిళల అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో player of player of the match అందుకున్న వారు ఎవరని చెప్పేసి అడిగారంట. సో క్రీడలు ఇటీవల ఛాంపియన్షిప్ ట్రోఫీ ఒకటి, అండర్ నైన్టీన్ ట్రోఫీ ఒకటి. అలాగే నోబెల్ ప్రైజెస్ మాత్రం అస్సలు వదులుకోవద్దు. నోబెల్ ప్రైజెస్ నుంచి బిట్ వచ్చే ఛాన్సెస్ ఉంది. పేర్లు జస్ట్ నెక్స్ట్ ఆసియా ఓపెన్ అలాగే యూఎస్ ఓపెన్ కూడా ఒకసారి చూసుకొని వెళ్ళాలి. ఆసియా ఓపెన్, యూఎస్ ఓపెన్ కూడా. ఓకే అండి, thank you everyone.